అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక నియోజకవర్గం ఉరవకొండ నియోజకవర్గం. ఉరవకొండ నియోజకవర్గంలోన ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది, ఏ నాయకుడు అక్కడ గెలవబోతున్నాడు, ఎవరు ఎక్కడున్న ప్రజలు ఏ అభ్యర్థికి మొగ్గ చూపుతున్నారు అన్నది ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ నిర్వహించిన సర్వే రిపోర్టును ఆధారంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్వే రిపోర్టు ఏ పార్టీ వైపు మొగ్గు చూపింది, ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అక్కడ ప్రజలు కొత్త నాయకత్వాన్ని ఎవరినైనా కోరుకుంటారా, లేకపోతే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేనే మళ్ళా ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారని మనం ఒకసారి గమనిద్దాం. ఉరవకొండ నియోజకవర్గానికి వస్తే అక్కడ అర్బన్ ఓట్ల కంటే రూరల్ ఓట్ల ఎక్కువగా ఉండడం జరిగింది. ప్రధానంగా అక్కడ రెండు వందల యాభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఉండడం జరిగింది. అక్కడ ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలే అక్కడ అత్యధికంగా ఉన్నారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విశ్వేశ్వర్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే ఆయన, ప్రస్తుతం టీడీపీ పార్టీ నుంచి పయ్యావుల కేశవ్ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ అని మనం చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ ఒక్కసారి సర్వే స్టాటిస్టిక్స్ మనం ఒకసారి గమనించినట్లయితే హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్ లో ఆ నియోజకవర్గంలోన ఎవరు ఎంత పర్సంటేజ్ ఉన్నారు. Hindus ninety two percent, Christians zero point four percent, Muslims zero point eight percent ఉన్నారు. అందులోన ఏ ఏ సామాజిక వర్గానికి చెందిన ప్రజల ఓట్లు ఏ పార్టీకి పోల్ అయ్యాయి అనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా గమనిద్దాం. టీడీపీ పార్టీకి fifty four percent Hindus, Y S R C P పార్టీకి forty five percent Hindus, zero point one percent అదర్స్కి. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే ఫార్టీ టూ పర్సెంట్ టీడీపీకి, ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి పోలాయని చెప్పుకోవచ్చు. ముస్లిమ్స్ విషయానికి వస్తే ట్వంటీ పర్సెంట్ టీడీపీ పార్టీకి, sixty nine percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి అని చెప్పుకోవచ్చు. అలాగే జెండర్ రీత్యా చూసుకున్నట్లయితే మేలు ఫీమేలు వారి ఎటువైపు ఓట్లు పోలయ్యాయని మనం ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో మేల్ ఓట్ శాతం వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్, ఫీమేల్ ఓట్ శాతం వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ప్రముఖంగా మేల్ ఓటు మేల్ విషయానికి వస్తే వాళ్ళది ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫార్టీ ఫోర్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి పోలయ్యాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఫీమేల్ విషయానికి వస్తే ఫిఫ్టీ త్రీ పర్సెంట్ టీడీపీకి, forty six percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్లో వారీగా చూసుకున్నట్లయితే థర్టీ కంటే below, thirty above, fifty above, fifty to sixty అట్లా ఆ పైన వారి ఓట్లు ఎవరెవరికి పోలయ్యాయి, ఏ పార్టీకి పోలయ్యాయి మనం ఒక్కసారి గమనించుకుందాం. బిలో థర్టీ ఏజ్ వారు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ టీడీపీకి, forty two percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి పోలయ్యాయి.
అలాగే థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ టీడీపీకి, forty three percent Y S R Congress పార్టీకి, zero point two percent others పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే అబౌవ్ యాభై సంవత్సరాల కంటే అంతకంటే ఎక్కువ సిక్స్టీ కావచ్చు, నైంటీ కావచ్చు, అట్లా అబౌవ్ హండ్రెడ్ కావచ్చు ఏజ్ల రీత్యా అలా చూసుకున్నట్లయితే వాళ్ళవి ఫార్టీ నైన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫిఫ్టీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, zero point one percent others పోలాయని చెప్పుకోవచ్చు. అలాగే వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్, వారి ఓట్ పోల్ ఏ పార్టీకి పోలైంది అనేది మనం ఒకసారి క్షుణ్ణంగా గమనిద్దాం. అగ్రికల్చర్ విషయానికి వస్తే ఫార్టీ నైన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, zero point three percent others పోలైంది చెప్పుకోవచ్చు. బిజినెస్ విషయానికి వస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, థర్టీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే zero point two percent others అని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీల విషయానికి వస్తే ఎయిటీ వన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, నైన్టీన్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే అదర్స్కి ఒక్క శాతం కూడా ఇవ్వకపోవడం ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ టీడీపీకి, ఫార్టీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంప్లాయ్ ఓట్ శాతం అనేది క్లీన్ స్వీప్ చేసిందని చెప్పుకోవచ్చు అదర్స్ లేకుండా. కానీ ఇంకా టీడీపీ పార్టీకే ఓట్లు ఎక్కువగా పడ్డాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ నియోజకవర్గంలోన ఒక కన్క్లూజన్ అయితే ఇచ్చారు. ఎందుకు ఈ నియోజకవర్గంలోన పయ్యావుల కేశవ్ గెలుస్తున్నారు, పయ్యావుల కేశవుల వైపే ఎందుకు మొగ్గు చూపుతున్నారు, విశ్వేశ్వర రెడ్డి పైకి ఎందుకు మొగ్గు చూపడం లేదని ఒక క్షుణ్ణంగా ఒక రిపోర్ట్ అనేది ఇచ్చారు. ఆ రిపోర్ట్ను మనం నిశితంగా పరిశీలిద్దాం. విశ్వేశ్వర రెడ్డి, పయ్యావుల కేశవ్ ఈ కాన్స్టిట్యున్సీలో చిరకాల ప్రత్యర్థులు. అంటే వీళ్ళు అప్పటి నుంచి ప్రత్యర్థులుగానే ఈ నియోజకవర్గంలోన కొనసాగుతూ ఉన్నారు. పయ్యావుల కేశవ్ అలాగే విశ్వేశ్వర్ రెడ్డి. పయ్యావుల కేశవ్ చార్టుల్లో ముందున్నాడు. ఉరవకొండ ఎప్పుడూ టీడీపీకి కంచుకోట, సమయం కూడా అదే పునరావృతం అవుతుంది. అంటే ఈ ఉరవకొండ నియోజకవర్గం అనేది టీడీపీకి కంచుకోట, ఎప్పుడైనా సరే ఇక్కడ టీడీపీనే గెలుస్తుంది అన్న ఒక సర్వే రిపోర్ట్ అయితే వచ్చింది. సరే, ఈ నియోజకవర్గాలు గెలుపు అపజయాల గురించి చూస్తే ఎందుకు ఈ నియోజకవర్గంలోన పయ్యావుల కేశవ్ వైపు మొగ్గు చూపుతున్నారని ఒక ఈ సర్వే రిపోర్ట్ను పరిశీలించినట్లయితే ఇక్కడ ముందు నుంచి నడిపించిన నాయకుడు పయ్యావుల కేశవ్, అలాగే ఆయనకి మంచి పట్టు ఉంది గ్రౌండ్ లెవెల్లోన, అలాగే మంచి కార్యకర్తలు నాయకులు కలిగిన వ్యక్తి, ప్రజాదరణ ఎక్కువ ఉన్న వ్యక్తి అని ఇక్కడ ఈ సర్వే రిపోర్ట్లు అయితే స్పష్టం చేశారు. సరే, జూన్ నాలుగు అనేది అక్కడ ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో అనేది మనకు ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.